शुभं शुभंक नम गुरु ब्रह्मा गुरु गुरदेवेशर गुरसाक्षा परब्रह्म तस्म श्री गुरव नम आय चोमाय बुधा चुशुक्र श्य राहवे केतवे नम निखिश्रेयोदाजिनी सर्व्य सिद्धिप्रद पर्रह्मस्व शुभं शुभंक नमोस्तुते అస్మత్ శ్రీ గురు చరణార్విందాభ్యా నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ మహాగణేషాయ నమ ఆదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమో నమ మేషరాశివారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా ఆలకించండి ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబరు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి ఆఖరి రోజు ఆఖరి మాసం ఇటువంటి సమయంలో మేషరాశి వారికి కొంత విశేషమైనటువంటి ఫలితాలు ఈ యొక్క డిసెంబర్లో ఉన్నాయి అనుకున్న ప్రతి కార్యాన్ని సకాలంలో పూర్తి చేయగలుగుతారు ఎంతోమంది మీకు సహాయం చేస్తారు మీరు కూడా కొంతమందికి సహాయం చేసేటువంటి ప్రయత్నములో చాలా ముందుంటారు మనకి చెప్తూ ఉంటారు కదా ఉచిత సలహాలు ఇవ్వద్దు అని ఒకళ్ళు వద్దరుకున్నా మీకు తెలిసిన వాళ్ళు మీ మనసుకు నచ్చినటువంటి వాళ్ళు మీ వ్యక్తిగత కుటుంబ జీవితానికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకి సమయం చూసుకుని మంచి సలహాలను ఇస్తూ ఉంటారు ఇక్కడ మేషరాశి జాతకులలో ఉద్యోగంలో కూడా కీర్తి లాభాలని పొందగలుగుతారు మంచి పేరు కీర్తి అంటే కనుక ఒక మంచి పేరుని సంపాదించుకోవటం కీర్తి ప్రతిష్టలు అంటారు కదా అలాగే లాభము ఏ విధంగా ఉంటుందయ్యా అంటే సుఖపడకుండానే ఊహించినటువంటి ఒక మలుపు మీ యొక్క జాతకములో డిసెంబర్ మాసంలో రానుంది బంధుమిత్రుల కలయిక ఎంతో ఆనందాన్ని చేకూరుస్తుంది వ్యాపారస్తులు కొంత అనారోగ్య సమస్యలతో ఉన్నప్పటికీ దీర్ఘకాలికమైనటువంటి వ్యాపారము కోసమై మీరు చేసేటువంటి ఒక ప్రయత్నము మీకు మంచి ఫలితాలను ఇస్తుంది అలాగే ఈ యొక్క సంతాన విషయములో కూడా మేషరాశి జాతకులు ఈ మాసములో ఒక శుభవార్తనే వింటారు వివాహమైనటువంటి వాళ్ళు ఉంటారు ఎన్నో సంవత్సరాల నుంచి వివాహమయ్యి సంతానము లేకుండా ఇబ్బంది పడేటువంటి వారికి ఒక చిన్న ఆశ కలిగి వారికి సంతాన ప్రాప్తి కలిగించేటువంటి మాసము కూడా ఈ యొక్క మాఘ మాసము మరియు డిసెంబర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ యొక్క డిసెంబర్లో ఓర్పుతో విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసాన్ని చేస్తారు చెడు వ్యసనాలు ఉంటాయండి సర్వసాధారణంగా విద్యార్థులకు ఏదో ఒక స్నేహితులను లేకపోతే ఏదో వాళ్ళతో తిరగటమను సినిమాలను ఈ మధ్య కాలంలో ఫోన్ను మరొకటను పిల్లలకి ఏదో ఒక రకమైనటువంటి చిన్నపాటి వ్యసనములు సాధారణంగా ఉంటూ వచ్చాయి కొంతమంది అనుకుంటారు మా పిల్లలకి ఏ వ్యసనాలు లేవు చాలా గొప్యముగా చాలా మంచిగా బతుకుతున్నారు వాళ్ళకి ఎవరితో కూడా పరిచయం ఉంటున్నారు అటువంటి వారు స్ఫోటనములాగా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమస్యని మన ముందుకు తెచ్చి పెడతారు కాబట్టి పిల్లలని ఈ కాలంలో ప్రస్తుతం ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో అందరితో కూడా మమేకం చేస్తూ ఉన్నాడు పెద్ద మాట్లాడొద్దు మాట్లాడద్దు పెద్దమ్మతో మాట్లాడద్దు బాబాయిలతో మాట్లాడద్దు పిన్నితో మాట్లాడద్దు అని మనము వాళ్ళకి కొన్ని కండిషన్స్ని పెట్టడం ముఖ్యంగా కుటుంబ సమస్యలని పిల్లలతో చర్చించడము దాని ద్వారా వాళ్ళ యొక్క బుద్ధి వికసత తగ్గిపోతుంది కాబట్టి ఇండివిజువాలిటీని నేర్పాలి అట్ ద సేమ్ టైం పిల్లలకి మన యొక్క స్థితిగతులని తెలియచేయాలి తప్ప చెప్పకూడదు తెలియజేయటం వేరు ప్రత్యేకంగా కూర్చోబెట్టుకుని ఆదివారం వాళ్ళకి చెప్పటం వేరు అందుకని అతి పిల్లల విషయంలో పనికిరాదు కొంత ఈ యొక్క ఓర్పుతో కూడుకున్నటువంటి ఓర్పుతో కూడుకున్నటువంటి విద్యాభ్యాసము ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది ఈ యొక్క మేషరాశి పిల్లలకి అని తెలియచేస్తున్నాం ఇక్కడ స్త్రీలు మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువగా నరఘోష ప్రభావం కూడా ఉంటుంది ఈ యొక్క నరఘోష ప్రభావము వారికి ఉన్నట్టుండిగా అనారోగ్యము చేయటము లేకపోతే చాలా చక్కగా ఉన్నటువంటి దంపతుల మధ్య గొడవలు జరగటము ప్రశాంతంగా జీవనం గడుపుతున్నటువంటి వారి ఇంట్లో అలజడి రావటము ఎడమొహం పెడమొహంగా ఉండటము అసలు కోపమే లేదనుకున్నటువంటి భర్తకి భార్యను చూస్తే కోపం వస్తుంది అనేటువంటి ఒక భ్రాంతిలో ఉండటము ఏ వస్తువు కొనుక్కున్నా సంతృప్తిగా దానిని అనుభవించకపోవటము ఇవన్నీ కూడా నరఘోషకి కానుకలవుతాయి కాబట్టి దానికి కూడా కొంత జాగ్రత్తని తీసుకోవడం మేషరాశి వారికి ఉత్తమం ఇక్కడ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క ద్వితీయార్థంలో డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కొంత ఉద్యోగ అవకాశములు కలుగుతాయి ఎట్లాగో సంవత్సరం ఆఖరి కాబట్టి కొన్ని ఏదో జనవరిలో వస్తాయనో మార్చిలో వస్తుందనో ఒక మాటనైతే వినడం జరుగుతుంది తద్వారా శుభ ఫలితాలని పొందుతారు వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకి కూడా శుభ ఫలితాలు ఎందుకంటే వ్యవసాయదారులకి సర్వత్రా సర్వవేళలా కూడా శుభమే కలగాలి వాళ్ళు ఉంటేనే మనం ఉండగలుగుతాం ఎందుకంటే దేశానికి ఒక నేత్రము సైనికులైతే మరొక నేత్రము రైతులు వీరిద్దరూ ఉండాలి ఆ యొక్క సైనికులు దేశాన్ని భద్రతపరచకపోతే దేశం మొత్తము కూడా ఇతరులతో కమ్ముకుపోయి మన ధర్మాన్ని ఇప్పటికే మనము నిర్భయంగా ఆచరించలేకపోతున్నాం మనము ఓం నమ శివాయ అనేటువంటి సౌండ్ పెడితే వాడు ప్రతి మూడు గంటలకి వాళ్ళ సౌండ్ వాళ్ళు పెడుతున్నారు అలాగే రైతు సరైనటువంటి ఆహారాన్ని మనం తినకపోతే ఆరోగ్యంగా ఉండలేము ఆరోగ్యంగా లేనప్పుడు ఏ పనిని చేయలేదు కాబట్టి రైతు కూడా చాలా ప్రధానం మన యొక్క నిత్య జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలలో మీ యొక్క మాట కానీ మేషరాశి వారి యొక్క మాట కానీ వారి యొక్క ప్రవర్తన కానీ అపారమైనటువంటి ధన కటాక్షాన్ని కలిగిస్తాయి ఈ యొక్క ద్వితీయ కుటుంబ సంబంధాలు కూడా మేషరాశి వారికి మెరుగుపడతాయి దూర ప్రయాణాల సమయ హనుమాన్ చాలీసని వినటం చాలా మంచిది ఇక ఈ ద్వితీయ అర్థములో కోర్టు వ్యవహారాలలో కూడా మీరు రాణించగలుగుతారు కొంత శుభ ఫలితాలని చూస్తారు అలాగే స్పెర్క్యులేషన్స్ ఏదైతే కనుక ఈ యొక్క షేర్ మార్కెట్ ఇటువంటివి ఉన్నాయో వాటిల్లో పెట్టుబడి పెట్టే ముందు సరిగ్గా పత్రాలను చూసుకుని పెట్టుబట్ట పెట్టండి అంతే తప్ప డైలీ వేజ్గా పెట్టుబడి పెట్టి నష్టాన్ని చవిచూ మాసాంతంలో గృహోపకరణాలని కూడా మేషరాశి వారు కొంటారు స్టాక్ మార్కెట్ ద్వారా కానీ ఆర్థికముగా ఉద్యోగ పరిస్థితులు కానీ లేకపోతే వ్యాపారస్తులు కానీ శుభ పరిణామాలని వారు ఈ మాసంలో పొందుతారు ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడైనా వ్యక్తిగతముగా మన యొక్క జీవితంలో ఎందుకంటే మేషరాశిలో అశ్విని నక్షత్రము నాలుగు పాదాలు ఉంటాయి భరణీ నక్షత్రము నాలుగు పాదాలు కృత్తికా నక్షత్రం అశ్విని భరణి కృత్తికా నక్షత్రము ఒకటో పాదం వారు మేషరాశిలో ఉంటారు వీరికి వ్యక్తిగతముగా గ్రహదోషములు కానీ లేకపోతే ఇంకేవైనా ఇప్పుడు మనం చెప్పినటువంటివి కాకుండా పర్స్దలు కొన్ని ఉంటాయి ఏదో వారు అనుకున్నటువంటి పని అవ్వకపోవటము లేకపోతే ఆర్థికంగా ఇంకేదో చేద్దామనుకుంటే ఇరుక్కుపోవటము అప్పులలో కూరుకుపోవటము కుటుంబములో ఏదో తెలియదు అంతా మంచిగానే ఉందనుకుంటే ఏదో ఒక గొడవ జరగటము ఇటువంటి సఖ్యత లేని సమస్యలు స్థిరము లేనటువంటి సమస్యల నివృత్తి కోసమై మీ స్వజాతకాన్ని కూడా మీరు చూపించుకోవచ్చు రానున్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మీ అందరికీ కూడా శుభాన్ని కలిగిస్తుంది గ్రహములని నిరంతరము కూడా ధ్యానం చేస్తూ ఉండాలి మేషరాశివారు శివారాధనని డిసెంబర్లో చేయటం ద్వారా శుభ ఫలితాలని పొందుతారు శనిగ్రహ ఆరాధన చంద్రగ్రహ స్మరణ ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది మేషరాశి వారికి గో సంరక్షణ చెయ్యండి గో సంరక్షణ అంటే గో సంరక్షణ అని అనటం కాదు దానిని తీసుకుని పోషించేటువంటి మనస్సు ఉండాలి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులోనైనా సరే తప్పకుండా ఒక సంవత్సరం పాటు గోవు మాతని రానున్న సంవత్సరానికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోనే మీరు సంకల్పం తీసుకుని తప్పనిసరిగా ప్రతి నెలా కూడా గో సంరక్షణ చేయండి గోవులని సుభిక్షంగా చూడటం ద్వారా శుభ ఫలితాలని మేషరాశి జాతకులు పొందుతారు నవగ్రహముల యొక్క అనుగ్రహముతో శుభమైనటువంటి జీవనాన్ని గడపటానికి ఆస్కారం శివాయ గురవే నమహ ఈ యొక్క మార్గశిర మాసము చాలా విశేషమైనటువంటిది ఈ యొక్క మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము మరింత గొప్ప విశేషమైనటువంటిది డిసెంబర్ ఏడో తారీఖు ఆరుద్ర నక్షత్రం ఈ రోజున శివుడు జన్మించినటువంటి అంటే శివుణ్ణి బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడుగా గుర్తించినటువంటి రోజు దీనికి చరిత్రలో చాలా గొప్ప పురాణాన్ని నిక్షిప్తం చేసి పెట్టారు శివ పరంపర ప్రారంభమైనది ఎప్పుడయ్యా అంటే మార్గశిరములో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం ఆ నక్షత్ర ప్రమాణం అందుకనే ఇది శివుని యొక్క జన్మ నక్షత్రము అంటారు ఇప్పుడు ఒక్క శివరాత్రి మనం జాగారం ఉండి స్మరణ చేస్తేరే కోటి జన్మ కృతం పాపం అంటున్నాం అలాంటిది మార్గశిర భాషములో ఆరుద్ర నక్షత్రము రోజున శివ దర్శనము చేసిన స్మరణ చేసిన శివుడికి అర్చన చేసిన శివాభిషేకాన్ని చూసిన శివుని యొక్క నామాన్ని విన్నా మనకి పునః భూలోకం మీదకి వచ్చే అవకాశం లేదు ఎందుకంటే అంత గొప్ప పుణ్యం మార్గశిరమాసములో ఆరుద్ర నక్షత్రానికి అంత పుణ్యం అటువంటిది శ్రీ శుభంకరి దేవస్థానంలో డిసెంబర్ ఏడవ తారీఖున స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేస్తున్నాం మహాన్యాసపూర్వకంగా దానితో పాటుగా నందీశ్వరుడికి కూడా చేస్తాం దానితో పాటుగా స్వామివారికి విశేషమైనటువంటి అన్నార్చన కార్యక్రమాన్ని ఏడవ తారీఖు చేస్తున్నాం మార్గశిర ఆరుద్రా నక్షత్రము డిసెంబర్ ఏడో తారీఖు అన్నార్చన ఏకాదశ రుద్రాభిషేకము మృత్యుంజయ సహిత రుద్ర హోమాన్ని మన దేవాలయంలో మనం చేసుకుంటున్నాం ప్రతి ఒక్కరూ మీ మీ దేవాలయాల్లో కుదిరితే చేయండి లేకపోతే ఇక్కడ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి ఐదు వందల నూట ఐదు వందల పదహారు రూపాయలు కడితే ఇంత కార్యక్రమం మన పేరు మీద జరుగుతుంది అందరూ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఐదు వందల పదహారు చెల్లించటం మన పేరుని నమోదు చేసుకుంటాం మన యొక్క శుభంకరి ఫేస్బుక్లో లైవ్ పెడతారు మన భక్తి సమాచారం వాళ్ళు కూడా లైవ్ ఇస్తారు అందరూ ఆ రోజు శివ దర్శనం చేయాల్సిందే ఆ రోజు శివ దర్శనం చూడాల్సిందే మీరు కట్టండి కట్టకపోండి అది మీ యొక్క ప్రారంభము మీ యొక్క ధనముకు సంబంధించిన విషయం దర్శనము చేయండి పుణ్యం పొందండి అంతే పొన అదేనే చేయండి చూడండి ఫేస్బుక్లో చూడండి యూట్యూబ్లో చూడండి లైక్ చేయండి ఒక నమస్కారం పెట్టుకోండి చాలు శివ శివదర్శనం అంత పుణ్యం మార్గశిర ఆర్ద్ర నక్షత్రము అది రేపు డిసెంబర్ ఏడవ తారీఖున అందరూ కార్యక్రమంలో పాల్గొనండి పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి జై శుభంకర్